Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So ఈరోజు మనం ఒక లాంగ్ రీడ్ చేస్తున్నామండి. ఈ లాంగ్ రీడ్లో సో మీ పర్సన్ మీ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారా? మీ లవ్ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారా? లేదంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు అనేది సో మనం ఈ రీడ్లో, లాంగ్ రీడ్లో సో యూనివర్స్ని అడుగుతూ ఉన్నామండి. చూద్దాం యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి సమాధానం వస్తుందనేది చూద్దాం. సో మీ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారా లేరా, లేదంటే ఏదైనా ప్రాబ్లమ్స్లో ఉన్నారా, సో యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేటువంటి ఈ లాంగ్ రీడ్లో సో ఒకసారి మనం యాజ్ యూజువల్గా 10 కార్డ్స్ అయితే తీద్దామండి. 10 కార్డ్స్ తీసి సో మనమైతే లాంగ్ రీడ్ చేద్దాం. సో ఫ్రెండ్స్, చాలామంది అడుగుతూ ఉంటారండి, మెసేజ్ చేస్తూ ఉంటారు, సో లాంగ్ రీడ్ ఈ టాపిక్ మీద చేయమని చెప్పేసి. సో ఈరోజు ఈ టాపిక్ సెలెక్ట్ చేసుకున్నాం. దీని మీద మనం యూనివర్స్ని అడుగుతున్నామండి. చూద్దాం, మనం యాజ్ యూజువల్గా 10 కార్డ్స్ తీద్దాం. యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది, మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది. సో మీ పర్సన్ మీ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేస్తారా చేయరా, సో అనేది మనం ఈ లాంగ్ రీడ్లో చూద్దామండి. సో ఒకసారి అయితే ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నారు. సో ఫ్రెండ్స్, వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సో బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే, సో ఎప్పుడైనా వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. మీరు ఫస్ట్ టైం చూసేటప్పుడు అయితే సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, సో చూద్దాం సో ఎలాంటి మనకి యూనివర్స్ నుంచి సో ఎలాంటి సమాధానం వస్తుంది. ఓకేనా? సో ఫుల్ రీడ్ అయితే చేద్దాం. సో మీ ప్రపోజల్ని మీ పర్సన్ యాక్సెప్ట్ చేస్తారా, సో ఎలాంటి ప్రాబ్లమ్స్, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు, సో మీ గురించి ఎలాంటి ఆలోచన ఉంది, సో పాజిటివా నెగిటివా, పాజిటివ్ థింక్ చేస్తున్నారా, సో అవి కూడా సో మనం రీడింగ్లో చూద్దాం. సో ఓవరాల్ ఏమవుతుంది అనేది సో ఈరోజు అయితే మనం లాంగ్ రీడ్ అయితే చేస్తూ ఉన్నామండి. సో ఫ్రెండ్స్ చూద్దామా, యాజ్ యూజువల్ మనం 10 కార్డ్స్, సో 10 కార్డ్స్ చూద్దాం. 10 కార్డ్స్లో నుంచి మనకి సో ఎలాంటి రీడ్ అనేది వస్తుంది, ఎలాంటి పాజిటివ్ రీడ్ అనేది వస్తుందా, నెగిటివ్ రీడ్ వస్తుందా, సో ఎలాంటి రీడ్ అనేది వస్తుంది. ఫస్ట్ లాస్ట్ ఫస్ట్ తీద్దామండి. సో లాస్ట్ తీస్తున్నా. సో 1 అండ్ ఫస్ట్ తీద్దాం and 2. Okay, so 3 and 4, 5, 6 and 7 and 8 and 9. Okay, so 10. Okay, so మనకైతే సో పాజిటివ్ రీడే కనపడుతూ ఉందండి. సో ఇదైతే మనం లాస్ట్లో రీడ్ చేద్దాం. ఒక కార్డ్ అయితే లాస్ట్లో రీడ్ చేస్తాను. ఫస్ట్ ఇవన్నీ తీసేసి సో మనం 10 కార్డ్స్ అయితే 1 by 1 మనం రీడ్ చేద్దామండి. Okay, so okay, so friends, మీ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేస్తారా చేయరా అనే దానికంటే ముందు సో ప్లానింగ్ అయితే జరుగుతుంది. సో ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. సో మీరు ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. సో ఎలా ప్రపోజల్ ఎలా చేయాలి, ఏం చేయాలి, సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి, ఎలాంటి సిచ్యువేషన్స్ మారచ్చు, సో అనే దానికి సంబంధించి ప్లాన్స్ చేసుకుంటూ ఉన్నారు. సో అదే కాదండి, ఒక ప్రోగ్రెస్ని వెతుకుతూ ఉన్నారు. ప్రోగ్రెస్ కోసం కూడా సెర్చ్ చేస్తూ ఉన్నారు. అంటే పాజిటివ్ ఉంటుందా, నెగిటివ్ ఉంటుందా అనే దాని గురించి కూడా మీరు ఆలోచన చేస్తూ ఉన్నారు. అంతే కదండి, డెసిషన్స్ ఎలా ఉంటాయి అనే దాని గురించి కూడా ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. డెసిషన్స్, సో ప్రపోజల్ అయిన తర్వాత డెసిషన్స్ ఎలా ఉండొచ్చు, పాజిటివ్గా ఉండొచ్చా, సో నెగిటివ్గా ఉండొచ్చా అనే దానికి సంబంధించి కూడా సో ప్లానింగ్ అయితే చేసుకుంటూ ఉన్నారు. సో ఎలా చేయాలి, ఏం చేయాలి అని చెప్పేసి సో ఇవన్నీ కూడా ఫస్ట్ అయితే ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. సో ఏం చేద్దాం, ఎలా చేద్దాం, సో ఏదైనా డిస్టర్బెన్స్ రావడానికి ఛాన్స్ ఏదైనా ఉందా, ఏదైనా గ్యాప్ అరైజ్ అవ్వటానికి సో ఛాన్స్ ఏదైనా ఉందా అనే దాని గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారు. ఓవరాల్గా ఒక ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం అనేటువంటి ఆలోచన ఉంది ప్రపోజల్కి సంబంధించి. సో మీకు మీ పర్సన్కి మధ్య ఆ ప్రపోజల్కి సంబంధించి సో ఒక ప్రాసెస్ అయితే మనం స్టార్ట్ చేద్దాం. సో డెసిషన్ ఎలా అయినా ఉండే, అది పాజిటివ్గా ఉండేవండి, నెగిటివ్గా అయితే ఉండేవండి. సో డెసిషన్ ఎలా అయినా ఉండేవండి. సో మనం ఒక ప్రపోజల్ అయితే మనం సో చేద్దాం అనేటువంటి ఒక ప్లాన్ తోటి ఉన్నారు, ఒక ఫైర్ తోటి ఉన్నారు. సో ఎలా అయినా చేయాలనేటువంటి ఒక ఆలోచన అయితే ఉంది. సో చూద్దామండి నెక్స్ట్ కార్డ్స్లో ఏమొస్తుంది, యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది అని చెప్పేసి. సో అదైతే చూద్దాం. అండ్ సో ఒక ప్లాన్ ఉంది, ఒక క్లారిటీ ఉంది. సో క్లారిటీతో పాటు ఎలా చేయాలో కూడా ప్లాన్ తయారు చేసుకుంటున్నారు. ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, సో అవతల వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి, సో అనే దానికి సంబంధించి కూడా సో మీరు ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. అదే కాదండి, మనసులో గట్టిగా అనుకుంటూ ఉన్నారు. సో మీకు ఇన్నర్ ఫీలింగ్. సో గట్టిగా మీరు ఈ వర్క్ చేయాలి, ఎలా చెయ్యాలి, ఎలా ప్రపోజల్ చేయాలి. సో మళ్ళీ ఆలోచిస్తూ ఉన్నారు అంటే థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉంటుందా, సో థర్డ్ పర్సన్ రియాక్షన్ ఎలా ఉంటుంది, సో మీ పర్సన్ రియాక్షన్ ఎలా ఉంటుంది అని చెప్పేసి వీటన్నిటి గురించి కూడా సో ఆలోచిస్తూ ఉన్నారు. బట్ ప్రపోజల్ చేయాలి అనేటువంటి ఒక ఆలోచన అయితే గట్టిగా ఉంది. సో చేయాలి అని చెప్పేసి సో మీరైతే డెసిషన్ అయితే సో తీసుకుంటూ ఉన్నారు. అదే కాదండి, ఇంకా తెలుసుకుంటున్నారు ఎలా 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 ఉంటుంది ఫ్యూచర్, ఎలా ఉంటుంది, సో ప్రపోజ్ చేసిన తర్వాత ఎలా ఉంటుంది అని చెప్పేసి వీటి గురించి కూడా సో థాట్ అయితే చేస్తూ ఉన్నారండి. సో యాక్సెప్టెన్సీ గురించి, సో యాక్సెప్టెన్సీ వస్తుందా రాదా, సో యూనివర్స్ ఏం చెప్తుందంటే విన్నింగ్ సిచ్యువేషన్ అయితే ఇస్తూ ఉంది యూనివర్స్ అనేది. సో ఖచ్చితంగా మీ పర్సన్ దగ్గర నుంచి సో యాక్సెప్టెన్సీ అయితే రావచ్చు. సో పర్సన్ దగ్గర నుంచి సో యాక్సెప్టెన్సీ రావచ్చు. అలానే కొంతవరకు ప్రాబ్లమ్స్ గురించి, సో ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి ఫ్యూచర్లో అరైజ్ అయ్యేటువంటి ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, లేదు ప్రెజెంట్ ఉండేటువంటి సిచ్యువేషన్స్ కానివ్వచ్చు, వాటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఎలా చేయాలి, ఏం చేయాలి, మీ క్రియేటివ్ థాట్ ఉంది. సో ఆ క్రియేటివ్ థాట్ని కూడా సో ఇంప్లిమెంట్ చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. సో చెప్పాలి, ఎలా అయినా చెప్పాలి, బట్ అవతల వాళ్ళ నుంచి ఏముంటుందనే ఆలోచన ఉన్నారు. బట్ యూనివర్స్ చెప్తూ ఉంది విన్నింగ్ సిచ్యువేషన్ అయితే ఉంటుంది. సో యూనివర్స్ చెప్తుందంటే ఖచ్చితంగా విన్నింగ్ సిచ్యువేషన్ అయితే ఉంటుంది. సో ఒక పాజిటివ్ రిప్లై అయితే రావడానికి సో ఛాన్స్ అయితే ఉంటుంది. సో పాజిటివ్గానే ఉండబోతుంది సిచ్యువేషన్ అంతా కూడా. సో పాజిటివ్గానే ఉంటుంది. మీ ప్రపోజల్ సో యాక్సెప్టెన్సీ అవ్వచ్చు ప్రపోజల్కి సంబంధించి. సో యాక్సెప్టెన్సీ జరగచ్చు, ఒక పాజిటివ్ థింక్ అయితే ఉండొచ్చు అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి సో మెసేజ్ అయితే ఇస్తూ ఉందండి. సో పాజిటివ్గా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నా. కొంతవరకు ఆ ఇబ్బందులు ఫేస్ చేసేటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయండి. సో కొంతవరకు ఆలోచించడం, బాగా ఎక్కువగా ఆలోచించడం, అదే కాదు ఫైనాన్షియల్గా కొంతవరకు ఇబ్బంది రావచ్చు. సో ప్రాబ్లమ్స్ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అరైజ్ అవ్వచ్చు. ఓకే, సో కొంతవరకు ఇబ్బందులు అయితే ఉండబోయేటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. బట్ యూనివర్స్ అయితే చెప్తూ ఉంది సో ప్రపోజల్ అనేది సో అవతల పాజిటివ్ రిజల్ట్స్ అనేది ఉండొచ్చు కాబట్టి సో కొంతవరకు ఈ వరీస్ ఉన్న సో ఇన్నర్ స్ట్రెంత్ ఎప్పుడైతే ఉంటుందో మన దగ్గర, సో ఇన్నర్ స్ట్రెంత్ కానీ ఉంటే సో కొంతవరకు ఈ ప్రాబ్లం నుంచి మనం ఓవర్కమ్ చేయొచ్చు. ప్రాబ్లంలోంచి సో కొంతవరకు బయటకు రావడానికి సో ఛాన్స్ అయితే ఉంటుందండి. సో పాజిటివ్ రీడే. సో ఇందాకే మనం చెప్పినట్టు చూద్దాం, ఇంకా రిమైనింగ్ కార్డ్స్ కూడా ఉన్నాయి. సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకు వస్తుంది అని చెప్పేసి చూద్దామండి. సో ఒక కంఫర్ట్ మీరు ఆలోచిస్తూ ఉన్నారు, ఎమోషనల్గా స్టేబుల్గా ఉన్నారు.
చాలా బాగా ఆలోచిస్తున్నారు. ఎక్కడ బ్యాలెన్స్ తప్పట్లేదు. ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా విన్ ఉండాలి. అటు సైడ్ నుంచి పాజిటివ్ రెస్పాన్స్ అనేది మీరు ఆశిస్తూ ఉన్నారు. పాజిటివ్ రెస్పాన్స్ రావాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. చాలా కేరింగ్ పర్సన్, మీరు చాలా కేరింగ్ పర్సన్ అండి. సో చాలా అలానే చూసుకోవాలి. సో మీ ఫ్యామిలీ మెంబర్స్ని కానివచ్చు, మీ పర్సన్ని కానివ్వచ్చు, సో అలానే చూసుకోవాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో అయితే ఉన్నారు. సో అలానే ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నామండి. సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ రెస్పాన్స్ అయితే రావచ్చు. బట్ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి జనరల్గా అరైజ్ అవుతూ ఉంటాయి. అది ప్రపోజల్కి సంబంధించి. సో వెంటనే యాక్సెప్టెన్సీ జనరల్గా కోరుకుంటారు. సో వెంటనే యాక్సెప్టెన్సీ అనేది కోరుకుంటారు. సో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేది అరైజ్ అవ్వచ్చు. ఆ ప్రాబ్లమ్స్ అనేది అరైజ్ అయినప్పుడు వెంటనే యాక్సెప్టెన్సీ అనేది సో రాకపోవచ్చు. ప్రాబ్లమ్స్ అవి ఫ్యూచర్ ప్రాబ్లమ్స్, ఫ్యూచర్లో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ గురించి ఆలోచించవచ్చు, లేదు జరిగిపోయినటువంటి సిచ్యువేషన్స్ గురించి ఆలోచించవచ్చు. సో ఇలాంటివన్నీ కూడా సో జనరల్గా అరైజ్ అవుతూ ఉంటాయండి, అరైజ్ అవుతూ ఉంటాయి. వెంటనే జనరల్గా ప్రపోజల్కి వెంటనే మనం పాజిటివ్ రిజల్ట్స్ కోరుకోవడం అనేది సో అది యాజ్ యూజువల్. బట్ ప్రాబ్లమ్స్ని కూడా ఆలోచించాలి. సో మీ పర్సన్కి ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, లేదు ఫ్యూచర్కి సంబంధించినటువంటి థింకింగ్ ఉండొచ్చు, కెరీర్ ప్లానింగ్స్ ఉండొచ్చు. సో వీటన్నిటి గురించి కూడా సో ఆలోచించాలి. సో ఎప్పుడు కూడా డెసిషన్స్ స్టేబుల్గా ఉండాలి. సో ఆ స్టేబుల్ డెసిషన్స్ ఉన్నప్పుడే లైఫ్ అనేది, కెరీర్ అనేది సక్సెస్ అవుతుంది. కెరీర్లో ముందుకెళ్ళటానికి ఛాన్స్ అనేది ఉంటుంది. ఎప్పుడు కూడా తొందరపడి నిర్ణయాలు, సో స్పీడ్ డెసిషన్స్ అనేవి ఎప్పుడు కూడా పనికిరావు. స్పీడ్ డెసిషన్స్ ఎప్పుడు కూడా సో మనల్ని ఒక స్టెప్ బ్యాక్ వేస్తాయి. సో కాబట్టి ఎప్పుడైనా సరే స్టేబుల్గా ఉండాలి, ఎమోషనల్లీ స్టేబుల్గా ఉండాలి. సో థింకింగ్ ఉండాలి. సో ఒక ప్లాన్ చేసి డెసిషన్స్ అనేవి తీసుకోవాలి. కెరీర్ గురించి ఆలోచించాలి. కెరీర్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సో కెరీర్ గురించి ఆలోచించాలి. సో మనకి యూనివర్స్ కూడా అదే చెప్తుందండి. సో విన్నింగ్ సిచ్యువేషన్ ఉండొచ్చు, బట్ కెరీర్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్. సో కాబట్టి స్టేబుల్గా ఉండండి ఎమోషనల్గా కానీ. సో ఎక్కడ మీరు ఇన్నర్ స్ట్రెంత్ అనేది ఉండాలి. సో వీటన్నిటి పరంగా కూడా సో థింక్ చేయమని చెప్తుంది. సో అవతల వాళ్ళ సిచ్యువేషన్స్ను కూడా థింక్ చేయండి అని చెప్పేసి చెప్తూ ఉంది. అండ్ స్ట్రెంగ్త్ ఉందండి, చాలా స్ట్రెంగ్త్ ఉంది, స్టేబుల్గా ఉన్నారు. సో ఇన్నర్ స్ట్రెంగ్త్ ఉండేటువంటి పర్సన్ మీరు ఏదైతే అనుకుంటున్నారో దాని మీద ఫోకస్ చేస్తూ ఉన్నారు. సో ఏదైతే ప్రపోజల్ మీరు అనుకుంటూ ఉన్నారో దాని మీద ఫోకస్ చేస్తూ ఉన్నారండి. సో చాలా బాగా స్ట్రెంగ్త్ ఉండేది, చాలా బాగా స్ట్రెంగ్త్ ఉంది, ఆలోచించగలరు, చాలా బాగా థింక్ చేయగలరు, థింకింగ్ కెపాసిటీ ఉంది. సో ఇవన్నీ కూడా మిమ్మల్ని ఒక స్టెప్ ఫార్వర్డ్గా వస్తున్నాయి. మీరు మీ పర్సన్ యొక్క ఫ్యూచర్ని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో ప్రాబ్లమ్స్ని ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ రావచ్చు అనేటువంటిది ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ కంట్రోల్డ్గా ఉన్నారు, చాలా కంట్రోల్డ్గా ఉన్నారు, ఫోకస్డ్గా ఉన్నారు, కంట్రోల్డ్గా ఉన్నారు. సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా కెరియర్ని ఒక స్టెప్ ముందుకు తీసుకొని వెళ్ళటానికి సో ఖచ్చితంగా యూజ్ అవుతాయండి కెరియర్. సో ఖచ్చితంగా మీ కెరియర్ కానీ మీ పర్సన్ కెరియర్ కానీ సో ఖచ్చితంగా మంచిగా సెటిల్ అవ్వటానికి సో ఛాన్స్ అనేది ఉంటుంది. సో <clears throat> పాజిటివ్ రిజల్ట్స్ నేను ఇందాక మనం రీడ్ చేస్తున్నట్లుగా సో పాజిటివ్ రిజల్ట్స్ అనేది మనం వెంటనే కోరుకోవడం సహజం. సో బట్ కెరియర్ థింకింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సో మనకి యూనివర్స్ కూడా అదే చెప్తుందండి, స్టేబుల్ డెసిషన్స్ అనేవి మోస్ట్ ఇంపార్టెంట్. కెరియర్ గురించి ఆలోచించాలి. సో కెరియర్ ఎలా ఉంటుంది, ఫ్యూచర్ ఎలా ఉంటుంది, జరిగిపోయినటువంటి ఇన్సిడెంట్స్ ఎలా ఉన్నాయి, జరగాల్సినటువంటి ఇన్సిడెంట్స్ ఎలా ఉన్నాయి అనేటువంటి వీటన్నిటి గురించి కూడా ఆలోచించాలి. సో ఒక పాజిటివ్ రిజల్ట్ అయితే రావడానికి సో ఛాన్స్ అయితే ఉందండి ఓవరాల్గా. సో అండ్ సో సక్సెస్. సో ఇందాక మనం చెప్పుకున్నామండి, రీడింగ్లో వచ్చింది. సో వెంటనే పాజిటివ్ రిజల్ట్స్ అనేవి రాకపోవచ్చు, బట్ లాంగ్ టర్మ్ సక్సెస్ అనేది ఉంటుంది. వెంటనే జనరల్గా మనం అనుకుంటాం, సో వెంటనే సక్సెస్, వెంటనే ప్రపోజల్కి యాక్సెప్టెన్సీ వచ్చేయాలి, ఒక పాజిటివ్ రిజల్ట్స్ రావాలి అని చెప్పేసి జనరల్గా మనం కోరుకుంటాం. బట్ లాంగ్ టర్మ్ సక్సెస్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఏదైనా సరే ప్రాబ్లమ్స్ గురించి ఆలోచించాలి, జరిగిపోయినాయి కానీ ఫ్యూచర్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ రావచ్చు అని చెప్పేసి వాటి గురించి ఆలోచించాలి. సో ఓవరాల్గా వీటన్నిటి గురించి కూడా ఆలోచించి ఒక స్టేబుల్ డెసిషన్ అనేది తీసుకోవాలి. బట్ లాంగ్ టర్మ్ సక్సెస్ అనేది ఉంటుంది. సో యూనివర్స్ చెప్తూ ఉందండి. సో లాంగ్ టర్మ్ డెసిషన్ అనేది ఉంటుంది. సో చక్కగా గ్యాప్ మీకు మీ పర్సన్కి మధ్య గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్ కూడా రెడ్యూస్ అవడానికి సో ఛాన్స్ అయితే ఉంటుంది. సో మంచి పాజిటివ్ రిజల్ట్ అండి యూనివర్స్ చెప్తూ ఉంది. ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఉంటుంది, సో వెల్త్ ఉంటుంది. సో మనీ పరంగా సో ఎలాంటి ఇబ్బందులు ఉండవండి. సో ఖచ్చితంగా మంచి పాజిటివ్ రిజల్ట్స్ అయితే మనకి యూనివర్స్ చెప్తూ ఉంది. ఓకే, సో చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్ కానీ ఏదైనా చిన్న చిన్న డిసగ్రిమెంట్స్ కానివ్వండి, అంటే మిస్అండర్స్టాండింగ్స్ సో ఇలాంటివి రావటానికి సో ఛాన్స్ అయితే ఉంది. సో అలాంటి వాటిని ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళగలగాలి. సో మనం ఏదైతే చెప్పాలి అనుకున్నామో ఆ చెప్పేది ఎదుటి వ్యక్తులకి బాగా అర్థమయ్యేటట్లుగా చెప్పగలగాలి. సో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్, కాన్ఫ్లిక్ట్స్ అలాంటి రావటానికి సో ఛాన్స్ అయితే ఉంది. బట్ మన దగ్గర ఎప్పుడైతే will power ఉంటుందో, సో మన దగ్గర ఎప్పుడైతే మనం ఎమోషనల్గా స్టేబుల్గా ఉండగలుగుతామో, ఎమోషనల్గా కంట్రోల్గా మనం ఉండగలుగుతామో, సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ రిజల్ట్స్ అయితే రావడానికి మనకు ఛాన్స్ అయితే ఉంది. సో యూనివర్స్ కూడా మనకు చక్కని గైడెన్స్ కూడా ఇస్తూ ఉంది. సో ఎమోషనల్గా స్టేబుల్గా ఉండండి, ప్లానింగ్ చేయండి, చక్కగా ప్లానింగ్ చేసుకోండి, ఎమోషనల్గా చాలా స్టేబుల్గా ఉండండి, ఎక్కడా కూడా కంట్రోల్ మిస్ అవ్వద్దు. So career most important. Career గురించి ఆలోచించండి, మీ కెరీర్ అయినా మీ పర్సన్ కెరీర్ అయినా. సో కెరీర్ గురించి ఆలోచించండి. సో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వచ్చినా వాటిని ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళేటువంటి క్యాపబిలిటీ మీ దగ్గర ఉంది. సో కాబట్టి సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వడానికి, పాజిటివ్ రిజల్ట్స్ రావడానికి సో ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో యూనివర్స్ నుంచి మనకు మెసేజ్ అయితే అందుతూ ఉందండి. అలా న్యూ మీరు కొత్త కొత్త ఐడియాస్ తోటి ముందుకెళ్ళటానికి సో ఛాన్స్ అయితే ఉంది. ఇలా చేద్దాం అలా చేద్దాం అనేటువంటి ఒక న్యూ ఐడియాస్ తోటి, ఎందుకంటే మీరు పాజిటివ్ రిజల్ట్స్ కోరుకుంటూ ఉన్నారు.
సో దానికి సంబంధించి సో న్యూ ఐడియాస్ని మీరు క్రియేట్ చేసుకుంటూ ఉన్నారు. సో ఎలా వెళ్దాం, ఎలా అంటే ప్లాన్స్ ఎలా తయారు చేద్దాం, సో కొత్తగా ఎలా కమ్యూనికేట్ చేద్దాం, సో ఏదైనా డిస్టర్బెన్సెస్ ఉంటే ఆ డిస్టర్బెన్సెస్ని మనం ఎలా ఓవర్కమ్ చేద్దాం, డిస్టర్బెన్సెస్ని ఎలా ఓవర్కమ్ చేసి మనం ముందుకెళ్దాం అనే దాని గురించి బాగా ఆలోచిస్తున్నారు. చెప్పాలంటే కొంచెం ఓవర్ థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. సో మెంటల్గా బాగా ఆలోచిస్తూ ఉన్నారండి. మెంటల్గా ఆలోచిస్తున్నారు, మెంటల్గా స్టేబుల్గా కూడా ఉన్నారు. స్టేబుల్గా ఉన్నారు కానీ బట్ థింకింగ్ అనేది సో ఎక్కువగా ఉంది. ఏం చేద్దాం, ఎలా చేద్దాం, సక్సెస్ అవుతుందా అవ్వదా, సో ప్రపోజల్ అనేది సో యాక్సెప్టెన్సీ అవుతుందా అవ్వదా, సార్ ఈ రకమైనటువంటి ఒక కన్ఫ్యూజ్డ్ సిచ్యువేషన్స్లో ఉన్నారు. బట్ ముందుకెళ్తూ ఉన్నారండి. ఎక్కడ బ్యాక్ స్టెప్ వేయట్లేదు. సో ముందుకెళ్తూ ఉన్నారు, ప్లానింగ్స్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఉన్నారు, హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. ఏం చేయాలి, ఎలా చేయాలి సో అనే దాని గురించి సో థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. సో ఒక ఎనర్జెటిక్గా ముందుకైతే వెళ్తూ ఉన్నారు. సో మనకి యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీరు ఏదైతే ప్లాన్స్ తయారు చేసుకున్నారో సో ఆ ప్లాన్స్ నుంచి సో ఖచ్చితంగా కొంతవరకు టీం అనేది మీరు టీం వర్క్ తోటి ముందుకెళ్ళటం అనేది జరుగుతుంది. టీం వర్క్ అది మీ ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ కానివ్వచ్చు, లేదు మీ ఫ్రెండ్స్ సపోర్ట్ కానివ్వచ్చు, ఏదైనా ఒక టీం వర్క్ తోటి మీరు ముందుకెళ్ళటం అనేది జరుగుతుంది. సో ఖచ్చితంగా సో మీరు కొంత ఏదైతే మీరు ప్లాన్స్ తయారు చేసుకున్నారో ఆ ప్లాన్స్ మొత్తాన్ని కూడా సో ఇంప్లిమెంటేషన్ చేయడానికి సో ఛాన్స్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా యూనివర్స్ నుంచి అయితే ఒక పాజిటివ్ రిజల్ట్స్ అనేది వస్తూ ఉందండి. సో ఖచ్చితంగా యూనివర్స్ నుంచి ఒక పాజిటివ్ రిజల్ట్స్ ఉంది. సో యూనివర్స్ అమ్మవారి దయ మా వ్యూవర్స్ అందరి మీద ఉండాలి. సో మా వ్యూవర్స్ అందరూ కూడా సో హ్యాపీగా సంతోషంగా ఉండాలండి. ఓవరాల్ మనం చూసినటువంటి ఈ లాంగ్ రీడ్లో సో మీ ప్రపోజల్ సో యాక్సెప్టెన్స్ ఎలా ఉంటుంది, సో పాజిటివ్గా ఉంటుందా నెగిటివ్గా ఉంటుందో అని చెప్పి మనం ఓవరాల్గా చూసినట్లయితే యూనివర్స్ చెప్తూ ఉందండి. సో వెంటనే రిప్లై రాకపోవచ్చు, బట్ లాంగ్ టర్మ్ సక్సెస్ అనేది ఉంటుంది. సో వెంటనే మనం జనరల్గా రిప్లై మనం జనరల్గా ఎస్టిమేషన్ చేస్తూ ఉంటాం, వెంటనే రిప్లై రావాలి సో అనేది మనం జనరల్గా అనుకుంటూ ఉంటాం. బట్ లాంగ్ టర్మ్లో ఖచ్చితంగా పాజిటివ్ రిజల్ట్స్ అయితే సో ఉంటుంది అని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. సో వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఛానల్ మీద ఉంటుందని చెప్పేసి సో కోరుకుంటూ ఉన్నామండి. మన లాంగ్ వీడియోస్ చాలా అప్లోడ్ అవుతూ ఉన్నాయి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేసిన వాటి మీద కూడా మనం లాంగ్ వీడియోస్ అయితే చేసి అప్లోడ్ చేస్తూ ఉన్నామండి. సో ఫ్రెండ్స్, ఫుల్ రీడింగ్స్ కోసం లాంగ్ వీడియోస్ని అయితే సో వాచ్ చేయండి. సో మీ మనసులో ఏదైతే కోరుకున్నారో సో ఆ కోరిక అమ్మవారి దయతోటి నెరవేరాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము కోరుకుంటున్నామండి. సో మీ సపోర్టు ఎప్పుడు ఇలానే ఉండాలి. So thank you very much.